హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో వచ్చేసి
నిన్న నేను హాఫ్ పట్టు బ్లౌజ్ బెటరా లేదంటే శారీలో బ్లౌజ్ బెటరా అనేసి నేను ఒక వీడియో అయితే చేశానండి. ఆ వీడియోలో నేను చూపించిన బ్లౌజెస్లో ఇది ఒకటి అనమాట. అయితే దీనికోసం అయితే పూర్తి డీటెయిల్గా అయితే చెప్పమని అయితే అడిగారండి. అందుకోసమని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ బ్లౌజ్ కోసం ఫుల్ డీటెయిల్ అయితే చూపిస్తానండి, ఒకసారి మీరు చూడండి.
మీరు పూర్తిగా చూస్తేనే అర్థమవుతుందండి నేను ఇక్కడ మెటీరియల్ ఏం వాడాను, వాటికి ఎంత అయింది, ప్రతిదీ కూడా నేను మీకు డీటెయిల్గా చెప్తానండి. యాక్చువల్గా డార్క్ కలర్ అండి శారీ వచ్చేసరి. అయితే మనం ఈ కలర్ అంటే ఈ కలర్ మీద ఆ వైలెట్ షేడ్ ఎలా తీసుకున్నామో ప్రతిదీ అనమాట నేను మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ఎంత అవుతుంది, బయట ఎంత తీసుకుంటారో అన్నీ చెప్తానండి. యాక్చువల్గా మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి, బ్లౌజ్ వచ్చేసరికి నేను పాట్ షేప్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ ట్రేసింగ్ పేపర్ మీద రౌండ్ నెక్ అయితే వేసుకున్నాను. ఆ రౌండ్ నెక్ని కాస్త నేను పాట్ షేప్ కింద అయితే టర్న్ చేసుకున్నాను అనమాట. పాట్ షేప్ కింద అయితే గీసుకున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూసారా మీరు, నేను సిల్వర్ థ్రెడ్ అనేది యూజ్ చేశానండి. సిల్వర్ ఎందుకు యూజ్ చేశాను అని అంటే మనకి బార్డర్ ఉంటుంది కదా, శారీకి బార్డర్ ఏదైతే ఉంటుందో అది సిల్వర్ ఇచ్చాడు. అండ్ మనకి ఇంకా ఏంటంటే బ్లౌజ్ కూడా సిల్వర్ కలర్ అనేది ఇచ్చారనమాట. అందుకోసమని నేను సిల్వర్ అయితే తీసుకున్నానండి. నేను మీకు ఇక్కడ శారీ చూపిస్తున్నాను కదా, శారీ వచ్చేసరికి వైలెట్, కానీ ఈ కాంబినేషన్ ఎలా కుదిరిందని మీకు అనిపించవచ్చు. యాక్చువల్గా బార్డరు సిల్వరే అండ్ వాడిచ్చిన బ్లౌజు సిల్వరే, కానీ మీరేంటి ఇలాంటి లైట్ షేడ్లో తీసుకున్నారు అని మీకు అనిపించవచ్చు కదండి. దాన్ని అలా పక్కన పెడితే ఇంకొకసారి మీకు క్లియర్గా చెప్తానండి. ఇక్కడ శారీలో ఉండేది బుటీస్ గోల్డ్ కలర్ వచ్చాయి అండ్ ఇక్కడ పికాక్ వచ్చిందనమాట. నేను పికాక్ ఇంకా ఈ గోల్డ్ కలర్ దేనికి యూజ్ చేశాను అనేది చెప్తానండి. అండ్ శారీకి వచ్చేసరికి నేను జల్లెడ్ టైప్లో చిన్న చిన్న పూసలు పెట్టేసి ముళ్ళు అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మెయిన్ మనం బ్లౌజ్ ఎందుకు తీసుకున్నాం అనేది నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. చూడండి, చిన్న సన్న బార్డర్ వచ్చేసరికి మనకి సిల్వర్ వచ్చింది, కానీ దాని పై బార్డర్ ఏ కలర్లో ఉందండి, సిల్వర్ అండ్ బ్లూ కలర్ కల్నేత అనమాట. అది మనకి దాన్ని కల్నేత అని అంటారు. ఆ కలనేత ఎలా ఉందో నాకు యాజ్ టీజ్ అదే బ్లౌజ్ కావాలి అని అయితే నేను చూస్ చేసుకున్నాను అనమాట. చాలా షాప్స్ తిరిగానండి, తిరగ్గా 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 మన కాకినాడ సర్గంలో మాత్రమే దొరికింది. అంటే మీరు ముందు ఎందుకు వెళ్ళలేదు అంటే విజయ ట్రేడర్స్లో దొరికిందండి, సర్గం కాదు. మొత్తం అన్ని కాకినాడ ఫుల్ అంతా తిరగ్గా అంటే సెకండ్ టైము నాకు విజయ ట్రేడర్స్లో అయితే దొరికిందనమాట. ఇది మెయిన్ రోడ్లో ఉంటుందండి, ఆ షాప్లో అయితే దొరికింది. అందుకోసమని నేను ఆ షేడ్ అయితే తీసుకున్నానండి. యాక్చువల్గా మనకు వచ్చింది అయితే సిల్వర్ బ్లౌజ్ అని చెప్పాను కదా మీకు. అది ఏంటంటే ఒక జల్లెడలా ఉందన్నమాట. దాని బదులు మనం టీ వడక పెట్టుకుంటాం కదా, ఆ జల్లెడ బెటర్, ఆ టీ వడక పెట్టుకునే స్ట్రెయినర్ బెటర్ అనమాట.
దీనికన్నా ఈ బ్లౌజ్ కన్నా అంత దారుణంగా వచ్చింది. అందుకనే నాకు అంత ఇంకా ఇంట్రెస్ట్ పోయి ఇంక ఈ షేడ్లో అయితే తీసుకున్నాను. కానీ చాలా బాగా లుక్ వచ్చిందండి. మా ఆడపడుచు పెళ్ళిలో వేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా మంచి లుక్ అనేది వచ్చింది. ఈ క్లాత్ వచ్చేసరికి పట్టు అండి, కానీ కల్నేత పట్టు అనమాట. సిల్వర్ జరీ యూజ్ చేసి సిల్వర్ పట్టు అండ్ వైలెట్ అనమాట, రెండు కల్నేత కలిపి నెయ్యటం వల్ల ఈ షేడింగ్ అనేది వచ్చిందండి. యాక్చువల్గా మీకు కల్నేత చీరలు ఉన్నప్పుడు ఇలాంటి కల్నేత బ్లౌజులు మాత్రమే తీసుకుంటే మీకు ఖచ్చితంగా సెట్ అవుతాయండి. లేదు అంటే కొన్ని కొన్ని వాటికి ప్లెయిన్ బ్లౌజులు కూడా తీసుకోవచ్చు. అండ్ నేను ఇప్పుడు వర్క్ అయితే నేను మీకు క్లియర్గా నేను మీకు ఏమి ఎలా చేశాను అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ అయితే లోడింగ్ లోడింగ్ are padding ఈ రెండు కూడా అంటాము. లైన్ వచ్చేసరికి నేను పైపింగ్ థ్రెడ్ పెట్టేసి సిల్వర్ థ్రెడ్, మరి మనకి బార్డర్లో సిల్వర్ సిల్వర్ వచ్చింది కదా, నేను మిల్కీ సిల్వర్ తీసుకున్నాను అనమాట, మిల్కీ వైట్ సిల్వర్. అయితే దాన్ని హాఫ్ లోడింగ్, తర్వాత బ్లూ కలర్ అంటే శారీ కలర్ ఏదైతే ఉందో దాన్ని హాఫ్ లోడింగ్ అలా అయితే వేసుకున్నాను అనమాట. మీకు చూపించాను కదా ఇప్పుడు, అలా వేసుకున్నాను అనమాట. అండ్ గోల్డ్ చూపించాను కదా మీకు, ఆ సర్కిల్ ఎందుకు చూపించాను అనుకుంటున్నారు ఇప్పుడు, ఆ గోల్డ్ పూసలు అందుకని వేసాను అనమాట. ఎందుకంటే గోల్డ్ కలర్లో మనకి రౌండ్స్ అనేవి ఇచ్చారండి శారీ అంతా కూడా, అందుకని నేను ఆ పూస లైన్ అనేది వేసుకున్నాను అనమాట. అండ్ మిర్రర్స్ వచ్చేసరికి డైమండ్ షేప్స్ అండి. ఆ డైమండ్ షేప్స్ అంతా కూడా నాలుగు పక్కలా కూడా కుట్టుకుని గోల్డ్ జరీ థ్రెడ్తో నేను అవుట్లైన్ అయితే ఇచ్చానండి. అండ్ ఖాళీగా ఉంది కదా ఆ ప్లేసెస్ అంతా కూడా ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి వాటర్ ఫిల్లింగ్ చేసేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి వాటర్ వర్క్ ఫిల్లింగ్ అయితే చేసేసుకున్నాను. యారీ వర్క్లో పానీ వర్క్ అని కూడా అంటారండి. నేను కూడా ఎక్కువ పానీ వర్క్ అని మాత్రమే యూజ్ చేస్తాను. ఆ పానీ వర్క్ అనేది మనం అక్కడక్కడ వేసేసుకున్నాము. ఇంకా చిన్న చిన్న రౌండ్ మిర్రర్స్ అక్కడక్కడ వేసుకున్నాను అనమాట. అంటే మగ్గం వర్క్లో స్టోన్స్ ఎలా అంటించుకుంటామో అదే విధంగా మిర్రర్స్ అనమాట, మిర్రర్స్ అంటించుకున్నాను. అండ్ సేమ్ అదే నెక్ ప్యాటర్న్ ఏదైతే కంటిన్యూ అయ్యిందో ఫ్రంట్ అండ్ హ్యాండ్స్ కూడా అదే ప్యాటర్న్ కంటిన్యూ అయిందండి. ఇక్కడ మనకి శారీలో చిన్న పికాక్ వచ్చింది కదా, ఆ పికాక్ని బేస్ చేసుకుని నేను హ్యాండ్ మీద అయితే పికాక్ అనేది వేసుకున్నాను అనమాట. అంటే కొంతమందికి డౌట్ ఉంటుంది కదండి, నేను క్లారిటీ చెప్పాలి కదా, ఏంటి mirror work వెనకాల మిర్రర్ అది పికాక్ వేసుకోకుండా హ్యాండ్స్కి ఎందుకు వేసుకున్నారనే డౌట్ కూడా రైజ్ అయ్యి ఉంటుంది మీ మనసులో. అయితే నేను బ్యాక్ నెక్ వేసుకోవడానికి చెప్పాను కదండి, ఆడపడుచు పెళ్ళి అంటే ఇంట్లో వదిన గారికి ఎంత ఉంటుంది, యాక్చువల్గా మొత్తం అంతా కూడా మెయింటైన్ చేసిందంతా నేను మా వారే అనమాట. దానివల్ల నాకు దాని బ్లౌజులు తర్వాత నా బ్లౌజులు వేసుకోవడం కొంచెం ఇబ్బంది అయిపోయింది. నా పెళ్ళి అయినాకనే మా మరిదిది అండ్ మా ఆడపడుచుది అయ్యిందనమాట. మా మరిదిది అయితే రీసెంట్గానే అయ్యింది, మా ఆడపడుచుది అయితే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయిందనమాట. ఈ బ్లౌజ్ కూడా ఫైవ్ ఇయర్స్ బ్యాకే.
మీకు ఇక్కడ పికాక్ చూపిస్తున్నాను కదా, ఈ పికాక్ గోల్డ్ షేప్ అంతా జరీ థ్రెడ్ అంతా అది జరీ థ్రెడ్ అంతా కూడా చిన్న చిన్న గొలుసులో కుట్టు అయితే వేసుకున్నానండి. అండ్ బ్లూ దగ్గరకు వచ్చేసరికి గొలుసు కుట్టు వేసుకుని మధ్య మధ్యలో పూస కూడా యాడ్ చేసుకుని గొలుసు కుట్టు అయితే వేసుకోవడం జరిగిందనమాట. ఇంకా అదే విధంగా తోక ఉంటుంది కదా, ఆ తోక షేప్లో కూడా సేమ్ ఇంక అంతే అండి. గో అదే గో చైన్ స్టిచ్ అనమాట. చైన్ స్టిచ్ వేసేసి పూసలు కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ వర్క్ అయితే చేసుకున్నానండి. అండ్ ఆ లైన్స్ ఉన్నాయి కదా, ఇవి ఏ లై లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి లాంగ్ అండ్ షార్ట్ రెండు సార్లు అనమాట. ముందుకి వెనక్కి ముందు అదే రెండు సార్లు లాంగ్ అండ్ షార్ట్ వేసుకుని మళ్ళీ పూస వేసి వెనక్కి లాగేసి మళ్ళీ లాంగ్ అండ్ షార్ట్ వేసుకుని మళ్ళీ లాంగ్ అండ్ షార్ట్ వేసి మళ్ళీ పూస వేసి వెనక్కి లాగేసుకున్నాను అనమాట. అలా మొత్తం రౌండ్ అంతా సరే మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసేసానండి. అండ్ దాని తర్వాత చూడండి బీడ్స్, స్టోన్, బీడ్ ఈ మూడు లైన్స్ ఉన్నాయి కదండి. యాక్చువల్గా మీరు వర్క్ గీసుకునేటప్పుడు మీరు ఈ లై ఇలాంటి లైన్స్ ఉండేటప్పుడు మీరు బ్రాడ్గా ఒక లైన్ గీసుకో I mean రెండు లైన్లు గీసుకోవడము, లేదంటే ఈ మూడు ఎక్కడైతే ప్లేస్ చేయాలనుకుంటున్నామో అలా లైన్స్ గీసుకున్నారనుకోండి మీకు ఎక్కడ ఏది వస్తుంది అనేది ఒక ఐడియా అనేది వచ్చేస్తుందండి. కాబట్టి పికాక్ వర్క్ అనేటప్పుడు మనం పర్ఫెక్ట్గా గీసుకోవాలన్నమాట. డిజైన్ కూడా మనం కరెక్ట్గా పర్ఫెక్ట్గా గీసుకుంటే దాని షేప్ అనేది చక్కగా తేలుతుందండి. అండ్ ఇక్కడ ముక్కు వచ్చేసరికి ముక్కు బ్రౌన్ are reddish అలా ఉంటుంది కదా, ఇంకా నేను బ్రౌన్ థ్రెడ్ అయితే యూస్ చేశానండి. మ్యాక్సిమం అన్ని బర్డ్స్కి అంతా కూడా బ్రౌన్ are red అలా ఉంటాయి కాబట్టి. అండ్ కన్నుకు వచ్చేసరికి నేను బ్లూ కలర్ కుందన్ అయితే పెట్టేశానండి. గోల్డ్ జరీ మీద బ్లూ మంచిగా ఎలివేట్ అవుతుంది అని చెప్పేసి అదైతే పెట్టేశాను అనమాట. కాలుకి వచ్చేసరికి చైన్ స్టిచ్ వేసేసానండి. గోల్డ్ జరీ థ్రెడ్తో చైన్ స్టిచ్ వేసేసాను. అండ్ చిన్న తోకలా కూడా బ్లూ కలర్తో ఇచ్చేసాను అనమాట. అంతే అండి, మొత్తం అంతా కూడా పికాక్ అంత నీట్గా అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ అక్కడక్కడ మీకు తెలిసిందే కదా, అక్కడక్కడ కుందన్స్ అనేవి కూడా చాలా క్లారిటీగా ఇవ్వడం జరిగింది. అంటే కుందన్స్ కాకుండా మిర్రర్స్ అనేవి అక్కడక్కడ కూడా వేసుకున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఒకవేళ ది ఇది నేను బయట వర్క్ చేస్తే కనుక ఖచ్చితంగా నేను టూ థౌజండ్ అయితే ఛార్జ్ చేస్తానండి, ఎందుకంటే ఓన్లీ ఫర్ హ్యాండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూడండి ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తానండి. మనకి బ్యాక్ నెక్ ఏ విధంగా చేసుకున్నామో దాన్నే మనం ఫ్రంట్ పార్ట్ కూడా చేసుకున్నాము. That back back వేసే కన్నా ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ మిర్రర్స్ అనేవి వేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ మనిషిని చూసినప్పుడు ఫస్ట్ ఫ్రంట్ పార్టే కదండి కనిపిస్తుంది, ఇంక అందుకని దానికి ఎక్కువ అయితే వేసుకున్నాను అనమాట. నేను మీకు చెప్పాను కదా ఇప్పుడే, నేను టూ థౌజండ్ వరకు ఛార్జ్ చేస్తాను అని చెప్పేసి. యాక్చువల్గా దీనికి మనం దీనికి ఓన్లీ ఈ బ్లౌజ్కి మాత్రమే మనం మెటీరియల్ కొనుక్కుంటే ఆ రౌండ్ కుందన్స్ ట్వంటీ రూపీస్, ఆ డైమండ్ షేప్ కుందన్స్ ట్వంటీ రూపీస్, పూసలు ఒక twenty rupees and piping thread twenty rupees and blue blue colour thread twenty rupees, అలా ఒక హండ్రెడ్ రూపీస్ చూసుకున్నా. సిల్వర్ థ్రెడ్ వచ్చేసరికి అది ఒక ఎయిటీ రూపీస్ చూసుకోండి. అలా మనకి గమ్మ గ్లూ అంటే ఎక్స్ట్రానే వేసాను నేను, టూ హండ్రెడ్ అనమాట మెటీరియల్ కాస్ట్ వచ్చేసరికి. ఆ స్టోన్ లైన్ ఏంటి ఇవన్నీ కలిపి మొత్తం అంతా కూడా సపోజ్ టూ ఫిఫ్టీ చూడండి. టూ ఫిఫ్టీ అంటే మనకి ఇందులో లాభం వచ్చేసరికి పదిహేడు వందల యాభై రూపాయలు అయితే అవుతుందండి. కానీ కానీ ఏంటంటే లాభం మాత్రమే చూస్తున్నాము. అండ్ మరి మన కష్టం మన కష్టం ఎంత ఉంటుందో మీకు తెలుసు కదా. మన కష్టం ఎంతవరకు మనం పే చేయాలి కదా. ఎందుకంటే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు, లేదంటే రెండు మూడు రోజులు మనం దీంతోనే కదండి కూర్చోవాలి, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. మరి మన కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే కాదు. కానీ ఇంట్లో కూర్చుని మనం ఖాళీగా ఉండకుండా ఇలాంటి వర్క్స్ అన్నీ చేసుకున్నాం అనుకోండి, మనకి రిలీఫ్గా ఉంటుంది, మనకి మనం ఒకరికి వర్క్ చేసినట్టు ఉంటుంది. లేదు అనుకోండి, మనకి మనం మన వర్క్ నేర్చుకున్నాము, మనం బ్లౌజ్ చేసుకున్నాము అనే సాటిస్ఫాక్షన్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని నేను ప్రతిసారి చెప్తానండి, నేర్చుకోండి. నేర్చుకుని ఇలాంటి మంచి మంచి వర్క్స్ అన్నీ కూడా చేసుకోవడానికైతే ట్రై చేయండి. చాలా మనకి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలాంటి బ్లౌజులు బయటకు వేసుకుని వెళ్ళేటప్పుడు అబ్బా నేనే కదా వేసుకున్నాను అని మనం చాలా గర్వంగా చెప్పుకోగలుగుతాం అన్నమాట. నేను అందుకనే ఎప్పుడు కూడా నేర్చుకోండి నేర్చుకోండి అని అంటాను. మనకి వన్ టు నైన్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో ఆ బేసిక్ మీదే నడుస్తాయండి, ప్రతీది కూడా ఆ బేసిక్ మీద నడుస్తాయి. అండ్ ఇంకొకటి, ఇప్పుడు నేను ఒక టెన్ క్లాసెస్ తర్వాత అడ్వాన్స్ చెప్తున్నాను అనమాట. అదొక్కటే కాకుండా అడ్వాన్స్ లెవెల్లో చెప్పడానికైతే ట్రై చేస్తున్నానండి మీకు. నేను మీకు ఇక్కడ పూర్తి నెక్ అనేది చూపిస్తున్నాను, అది కూడా మీరు చూడొచ్చు. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.